హాయ్ వ్యూవర్స్ అందరికీ నమస్కారం. రేపు బుధవారం ద్వాదశ మంచి రోజు. నిమ్మకాయతో ఇలా చేసి ఈ నిమ్మకాయతో కాలితో తొక్కితే చాలు, రాత్రికి రాత్రే మీ జీవితం మారిపోతుంది. మీకున్న కష్టాలు కూడా తొలగిపోతాయి. దృష్ట శక్తుల పీడల నుండి బయటపడతారు. నరదృష్టి, నరఘోష అన్నీ తొలగిపోతాయి. కొంతమంది తెలియక దిష్టి నిమ్మకాయలను, మిరపకాయలను, దృష్టి తీసిన పడేసిన వస్తువులను తొక్కి ఉంటారు. పొరపాటు వలన ఎన్నో బాధలు అనుభవిస్తారు. ఈ బాధలను దృష్టి తీసిన వస్తువులను తొక్కడం వలన వస్తుంది అని విషయం కూడా ఎవరికి తెలియదు. అంటే దృష్టి దిష్టి వస్తువులను తొక్కిన దోషం పోదు, ధన సమస్యలు కూడా ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మిస్ అవ్వకుండా ఈ పరిహారం చేసుకోండి. ఈ పరిహారానికి జస్ట్ ఒక నిమ్మకాయ ఉంటే సరిపోతుంది. నిమ్మకాయకు ఎన్నో శక్తులు ఉన్నాయి. మన మన ఇంట్లో ఎన్నో వస్తువులు ఉంటాయి. వాటి గురించి మనకు అంతగా పట్టించుకోము. కానీ వాటిలో కొన్ని వస్తువులు మన జీవితాన్ని, భవిష్యత్తుని అద్భుతంగా ఫలితాలు ఇస్తాయి. అలాంటి వాటిల్లో నిమ్మకాయ ఒకటి. నిమ్మకాయకు మన హిందూ సాంప్రదాయంలో చాలా ప్రాముఖ్యత ఉంది. నిమ్మకాయలు అనేక పరిహారాల్లో, తాత్కాలిక పూజల్లో వాడుతూ ఉంటాము. నిమ్మకాయలు మనం నిత్య జీవితంలో ఎంతగానో ఉపయోగపడతాయి. ఆరోగ్యాన్ని పెంచే పోషక విలువలతో పాటు నిరోధక శక్తిని అధికంగా కలిగి ఉంటుంది. నిమ్మకాయ అంటే శక్తి స్వరూపిణి పార్వతీదేవికి చాలా ఇష్టం. నిమ్మకాయ మన ఆహారానికి రుచిని అందించడమే కాదు, జీవితానికి ఎన్నో శుభ ఫలితాలను అందిస్తుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం నిమ్మకాయలతో ఎన్నో సమస్యలు పరిష్కారం రాకు దొరుకుతుంది. ఈ పరిహారం పాటించినట్లయితే మన జీవితంలో ఎన్నో రకాల ఇబ్బందులు తొలగిపోతాయి. మన ఇంటి పైన నరదృష్టి తొలగించుకోవచ్చు. నిమ్మకాయలతో చాలా ఉపయోగాలు పడుతున్నాయి. అంతేకాదు, నరఘోషం కూడా నిమ్మకాయలను పరిహారం చేసుకోవచ్చు. ఈ పరిహారం మన ఇంటి ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచవచ్చు. మరి ఇంతకీ బుధవారం రోజున నిమ్మకాయలతో ఏం చేయాలో, చేస్తే మీ జాతకం మారిపోతుందో అనే విషయాన్ని మనం ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందు లక్ష్యం చేరుకోవడానికి చిత్తశుద్ధి, నిబద్ధత ఎంత అవసరమో తెలిపే కథను విందాం. మన కలలు నెరవేరుతాయంటే ఎలా ఉండాలో ఈ చిన్న కథ ద్వారా తెలుసుకుందాం. పూర్వం జ్ఞానపురంలో కోదండరాముడు అనే పల్లెదొర కుమారుడు మరణించాడు. మళ్ళీ పెళ్లి చేసుకున్నాడు. పిన్ని వచ్చింది కాదు, వాడి ఎలాగైనా ఇంటి నుండి గెంటేయాలని తను మొగుడితో చిలక గోరింకల్లా కాపురం చేసుకోవచ్చు అనుకుంది. ఒకరోజు కొండముడు గుడికి వెళ్ళి పూజారితో చె చెప్తున్న హరికథను విన్నాడు. అందులో ఒక కుర్రవాడు తపస్సు చేసి ఆయన ప్రత్యక్షమై అడిగిన వాడిని ఇచ్చాడని చెప్పాడు. పూజారి గారు చెప్పిన వాటిని చాలా నచ్చింది. దానితో ఇంతకి మూడు ఇంటికి వచ్చి పిన్నితో అడిగాడు. పిన్ని, పూజారి గారు చెప్పిన తపస్సు హరి ప్రత్యక్షమై కోరికలు వరాలు ఇస్తాడు నిజమేనా అని అడిగితే ఎలాగైనా సరే వదిలించుకోవాలనుకుంది కదా. అందువలన నిజమే నాయన, ఊరికి ఉత్తరాన చిన్న చింత చెట్టు కింద కూర్చొని తపస్సు చేసుకో, హరి ప్రత్యక్షంగా అవుతాడు, వెళ్ళిపోయి అక్కడ తపస్సు చెయ్యు అని చెప్పింది. నమ్ముతూ వెంటనే వెళ్ళి చింత చెట్టు కింద కూర్చొని తపస్సు చేయడం ప్రారంభించాడు. అలా కొన్నేళ్ళు గడిచింది. కుందముడి తండ్రి పిన్ని గతించారు. మరి కొన్ని రోజులు గడిచాయి. అయినా కుందమునికి హరి ప్రత్యక్షం కాలే. ఒకరోజు నారదుడు ఆకాశంలో వెళ్తూ కిందకు చూశాడు. ఆయన చింత చెట్టు కింద ఏకాగ్రతతో తపస్సు చేస్తున్న కుందముడు కనిపించగానే జాలి వేసింది అని అడిగాడు. దాంతో కుందముడు, ఇంకా విష్ణుమూర్తి ప్రత్యక్షం కాలేదు, మీరు వైకుంఠానికి వెళ్ళినప్పుడు ఆ శ్రీహరిని సంగతి చెప్పి ఎప్పుడు ప్రత్యక్షమవుతాడో కాస్త అడిగి కనుక్కోండి అన్నాడు. ఆ తరువాత నారదుడు నేరుగా వైకుంఠానికి వెళ్ళాడు. శ్రీదేవితో సరసాలు ఆడుతున్న హరిని చూశాడు. అన్ని లోకాల సంగతులు స్వామికి చెప్తూ చివరకు భూలోకం సంగతి చెబుతూ, పొరపాటున ఆ పసివాడు ఎంతో ఘోర తపస్సు చేస్తున్నాడు, నిన్ను స నిన్నే నమ్ముకున్నాడు, వాడికి ఎప్పుడు దర్శనమిస్తావు, ఎన్నేళ్లకు నిరీక్షణ అడిగాడు. దానికి విష్ణుమూర్తి ఆ మాటలు వినగానే చూసి, ఎన్నేళ్ళు అంటే ఎన్నేళ్ళు స్వామి, ఎంత చింత చెట్టు కింద వాడు తపస్సు చేస్తున్నాడు, ఆ చెట్టు ఎన్ని ఆకులు ఉన్నా అన్నీ రాలిపోయేదాకా చెయ్యాలా అని నవ్వుతూ ఆశ్చర్యపడి అన్నాడు. ఆయన దగ్గరకు వెళ్ళి, స్వామి శ్రీహరితో కనుక్కున్నారా, ఏమన్నాడు ఆయన అని ఏకాగ్రత అడిగాడు. చెప్పడానికి సంతోషిస్తూ మెల్లగా ఆయన ఏమన్నాడో చెప్పాడు. విచారించాడు, దుఃఖపడతాడు అనుకున్నాడు. కానీ వాడు ఆనందంతో గంతులు వేయడం చూసి ఆశ్చర్యపోయాడు. అప్పుడు కుందముడు, ఇన్నాళ్ళు స్పష్టత లేదు, ఇప్పుడు తెలిసింది. ఈ చెట్టు కింద ఎన్ని ఆకులు ఉన్నా అన్ని తపస్సు చేస్తాను, తపస్సు చేయడానికి సిద్ధమయ్యాను అని సరిగ్గా అప్పుడే ప్రత్యక్షమయ్యాడు శ్రీహరి. దీన్ని చూసి కుందముడు సంతోషిస్తూ ఉంటే నారదుడు ఆశ్చర్యంతో నోరు పెకలించాడు. తపస్సు చేయాలని చెప్పారు కదా స్వామి, మరి ఇప్పుడే ప్రత్యక్షమయ్యారేమిటి అని అన్నాడు నారదుడు. అప్పుడు శ్రీహరి నారదుడితో, కుందముడి నా మీద ఉన్న భక్తి పట్టుదల కరిగిపోయినయ్యా, అందుకే ఇంకా ఆలస్యం చేయకుండా అందుకే ప్రత్యక్షమయ్యాను అన్నాడు. కొంతమంది అనుగ్రహించాడు. మనం తెలుసుకోవాల్సింది ఏమిటంటే, ఏదో మ్యాజిక్ జరుగుతుంది, కలలు నిజమవుతాయని అనుకోవడం పొరపాటు. అవి ఏవి నిజం కావడానికి పట్టుదల ఉండాలి, కష్టపడి పని చేయాలి, లక్ష్యం చేరుకోవాలి, చిత్తశుద్ధి నిజాయితీ చేస్తే ప్రతి నిబద్ధత ఉండాలి. ఇవన్నీ ఉంటే లక్ష్యాన్ని చేరుకోగలుగుతాం. వీడియోలోకి వస్తే ఇక ఆర్థిక అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉంటారు కొంతమంది. హఠాత్తుగా ఏదో ఒక ఆరోగ్యం వస్తుంది, అసలు ఎందుకు వచ్చిందో తెలియదు, ప్రాబ్లమ్స్ వస్తాయి. అలా జరగడానికి కారణం ఏమిటో మనకు తెలియక చేసే తప్పులు. ఇలాంటి సమస్యల నుండి బయటపడాలి అంటే బుధవారం రోజున చక్కగా ఒక నిమ్మకాయను తీసుకోండి. ఉదయం పూట ఒక మంచి నిమ్ నిమ్మకాయ తీసుకొని పసుపు రంగు నిమ్మకాయను తీసుకోండి. దాని మీద పసుపుతో బొట్టు పెట్టండి. ఆ తర్వాత ఆ చిన్న ఒక చిన్న ప్లేట్లో గుప్పెడు బియ్యం పోసి ఆ బియ్యం మీద నిమ్మకాయను పెట్టండి. ఈసారి ప్లేటును పట్టుకొని ఇల్లంతా తిరగండి. బెడ్రూమ్, బాత్రూమ్, కిచెన్ ఇలాంటి గదులు అన్నీ తిరగండి. తప్పుల వలన మాకు ఎటువంటి కీడు రాకూడదు అని మనసులో అనుకోండి. ఇలా ఇల్లంతా తిరిగిన తర్వాత ఆ ప్లేట్ను తీసుకొని వెళ్ళి మీ ఇంటి నడి ఒడ్డున పెట్టండి. ఉదయం పెట్టి సాయంత్రం వరకు మళ్ళీ దానిని కదపవద్దు. మళ్ళీ సాయంత్రం ఈ ప్లేట్ని తీసి దానిలోని బియ్యాన్ని డస్ట్బిన్లో పడేయండి. ఆ తర్వాత నిమ్మకాయను బయట అంటే ఇంటి బయటకు తెచ్చి నేల మీద వేసి కాళ్ళతో తొక్కి, అంటే ఆ నిమ్మకాయలో పలిగి రసం బయటకు వచ్చేలా నిమ్మకాయను తొక్కండి. ఆ తర్వాత నిమ్మకాయను తీసి డస్ట్బిన్లో పడేయండి. కాళ్ళు చేతులు కడుక్కొని ఇంటి లోపలికి వెళ్ళండి. ఇలా చిన్న పరిహారం చేస్తే ఒక్క రోజులోనే మీకున్న కష్టాలు పోతాయి. దృష్టపీడలు, నరదోష, నరదృష్టి, నరఘోష కష్టాలు అన్నీ పోయి మీ జాతకం మారిపోతుంది. కనుక మీరు కూడా రేపు బుధవారం రోజున నిమ్మకాయలతో ఈ చిన్న పరిహారం చేస్తే దుష్ట బాధల నుండి బయటపడి సంతోషంగా జీవిస్తారు. మా వీడియో నచ్చితే లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ధన్యవాదములు.